ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడును వినుటకు వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎవరు ఆలోచించటం లేదు. జేమ్స్ ఈ వాట్సన్ అనే న్యాయవాది తాను వృత్తి చేపట్టిన తొలి రోజులలో జరిగిన ఒక తమాషా సంఘటనను చెప్తూ ఉండేవాడు. అతడు చదువురాని ఒక స్త్రీ తరపున వాదించాడట. ఆమె తీర్పు విషయమై ఎంతో ఆందోళన పడుతూ ఉండేది. వాట్సన్ ప్రత్యేకంగా ఏ విషయంలోనూ భయపడకపోయినా తన క్లయింట్ యొక్క భయాలను దూరం చేయలేకపోయాడు. అయితే ఆమె ప్రతివాది ఇద్దరు న్యాయవాదులను నియమించుకున్నాడు. గనుక ఈమె కూడా వాట్సన్తో ప్రతివాది వలె ఇద్దరు న్యాయవాదులను నియమించాలని కోరింది. వాట్సన్ అవసరం లేదని చెప్పినా ఆమె పదే పదే మరొక న్యాయవాది కూడా కావాలని పట్టుబట్టింది. అప్పుడు వాట్సన్ ఆమెను ఇలా అడిగాడు, మేరీ, అసలు మరొక న్యాయవాది కావాలని నీవెందుకు కోరుతున్నావు అని. దానికి ఆమె, నా ప్రతివాది తరపున ఉన్న ఇద్దరు న్యాయవాదులు ఒకరు వాదిస్తుంటే మరొకరు ఆలోచిస్తున్నారు, కానీ నా తరపున మీరు వాదిస్తున్నప్పుడు ఆలోచించటానికి ఎవరూ లేరు అని అమాయకంగా జవాబిచ్చింది మేరీ. న్యాయవాదులు తమ క్లయింట్ని ఎలాగ కాపాడుతారో ఆమెకు సరిగ్గా తెలియకపోయినా ఒక విషయం మాత్రం ఆమె సరిగ్గా చెప్పింది. అదేమిటంటే ఆలోచించటం, మాట్లాడటం రెండు జతగా నడవాలని ఆమె గ్రహించింది. ప్రియులారా, ఈ విషయం మన దైనందిన జీవితాల్లో ఎంతో అవసరమైంది. మనము మాట్లాడాలి, మాట్లాడడానికి ముందు ఆలోచించాలి. ఆలోచించి మాట్లాడితే మనము ఇరకాటంలో పడం. ఈరోజు అనేక మంది అనాలోచనగా మాట్లాడటం వల్లనే ఇరకాటంలో పడిపోతున్నారు. చదవబడిన లేఖన భాగంలో యాకోబు భక్తుడు ప్రతి మనుష్యుడు మాట్లాడటానికి నిదానించాలి అని చెప్పాడు. నిదానించాలి అంటే ఆలోచించి అప్పుడు మాట్లాడాలి. దేవుని పోలికలో ఉన్న మనం ఆలోచించి మాట్లాడగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాం. మన మాటలు ఇతరులను ప్రోత్సహించేవిగా, ధైర్యపరిచేవిగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం దేవుని వాక్యానుసారంగా ఆలోచించి అప్పుడు మాట్లాడాలి. అప్పుడే మన మాటలు ఇతరులను బలపరుస్తాయి, ఆదరిస్తాయి. యేసు ప్రభు వారి లోకంలో మాట్లాడినప్పుడు ఆయనను బంధించటానికి వచ్చిన శత్రువులు సైతం ఆయన మాటలకు ఆశ్చర్యపోయారు. ఒకసారి ఆయనను బంధించటానికి వచ్చిన మనుష్యులు ఆయనను బంధించకుండా వెళ్ళిపోతే, ఆయనను బంధించమని పంపించిన ప్రధాన యాజకులు మీరెందుకు ఆయనను బంధించలేదు అన్నప్పుడు, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవరూ మాట్లాడలేదు అని చెప్పారు. అంతలాగా యేసు మాట్లాడాడు. ఈరోజు మనం అనాలోచనగా మాట్లాడుతున్నాం. మన అనాలోచన మాటల వల్ల మనము అనేక సమస్యలలో ఇరుక్కుంటున్నాం. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనము ఆలోచించి మాట్లాడదాం, తొందర పడకుండా మాట్లాడదాం. అప్పుడే మనము మన మాటల ద్వారా పాపము చేయకుండా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆలోచించి మాట్లాడటం అనే విషయాన్ని మీరు మాకు నేర్పించండి. మేమెవ్వరం కూడా అనాలోచనగా మాట్లాడి సమస్యలు తెచ్చుకోకుండా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.